మీ ముందరికి మరొక మంచి విషయం, ఈజీఓ, EGO. ఈ పదం మనం సర్వసాధారణంగా వింటూనే ఉంటాం. అరే వాడి EGO భలే దెబ్బతిందిరా, వాడి EGO మీద భలే దెబ్బ కొట్టారా, వాడికి ఆ విధంగానే కావాలి, లేకపోతే వాడికి అంత ఈగోనా అనేటువంటి పదాలు మనం తరచూ వింటూ ఉంటాం. EGO అని అంటే ఒక్క మాటలో చెప్పాలంటే అహం. దీన్ని చాలామంది నెగిటివ్గానే తీసుకుంటూ ఉంటారు. కానీ నాణానికి రెండు వైపులా గనక జాగ్రత్తగా గమనించినట్లయితే ఈగోలో పాజిటివ్ ఎలిమెంట్స్ ఉంటాయి, నెగిటివ్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. పాజిటివ్ ఎలిమెంట్స్ ఏ విధంగా ఉంటే ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదుగుతున్నా కూడా ఎదిగినటువంటి ప్రతి క్షణంలో ఒదిగి ఉండేవాళ్ళు, అంటే అణవకు అణకువగా మెలిగేవారు. సహజంగా దేనికోసం తాపత్రయపడతారంటే తమ జ్ఞానాన్ని ఇతరుల ముందర ప్రదర్శించే ముందర కూడా అణకువగా తమ యొక్క మాటలు కొనసాగిస్తూ ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నాలు చేస్తారు. చదువుకు సంబంధించిన గ్రేడింగ్లో ఉన్నత స్థాయి కావచ్చు, ఉద్యోగాలకు సంబంధించిన ఉన్నత స్థాయిలు కావచ్చు, వ్యాపారాలకు సంబంధించిన ఉన్నత స్థాయిలు కావచ్చు, రాజకీయాలకు సంబంధించినటువంటి ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉండేటువంటి వ్యక్తులు కావచ్చు. ఎవరైనా కానివ్వండి, ఎదుగుతున్న ప్రతి సందర్భంలో కూడా తమ అహాన్ని కాపాడుకోగలిగే పరిస్థితిలో ఉండాలి. దీనికి ఎంతో అణుకువ అనేది చాలా అవసరం. మనకి ఎంత జ్ఞానం ఉందని మనం జబ్బలు చరుచుకున్నప్పటికీ కూడా మనకంటే కూడా జ్ఞానాన్ని ఇతరులలో కూడా చూసే అవకాశాలు ఉంటాయి. అందుకని ఎవరికి వాళ్ళే నేనే గొప్ప అని అనుకోవటం వల్ల ఉపయోగం లేదు. మనకంటే కూడా. అందుకని ఒక సామెత కూడా చెప్తూ ఉంటారు, తలను తన్నేవాడు ఉంటే తాటిని తన్నేవాడు ఇంకొకడని. ఎందుకనంటే ఇవన్నీ కూడా ఈగోకి సంబంధించి చాలామంది ఒక నెగిటివ్గానే దీన్ని తీసుకుంటూ ఉంటారు. వాస్తవంలో ఇంకొక నాణ్యం వైపు నెగిటివ్గా కనుక చూసినట్లయితే అన్నీ ఉన్న ఇస్తరి అణిగిమణిగి ఉంటుంది, ఏమీ లేనటువంటి ఇస్తరి ఎగిరెగిరి పడుతూ ఉంటుంది అనేటువంటి సామెత మనకు తెలిసిందే. తెలిసి తెలియనటువంటి జ్ఞానంతో ఏవేవో రకరకాల ఊహలతో తమ వాదమే సరైందని ఇతరుల్ని నమ్మించేటువంటి ప్రయత్నాల్లో ఇతరుల్ని కించపడతాం, ఇతరులు తన వైపే మాట్లాడాలనేటువంటి ఒక భావనకి లోనవుతూ ఆ తాలూకా ఎక్స్ప్రెషన్స్ని, ఆ తాలూకా మాటల్ని మాట్లాడుతూ తమ వాదన కరెక్ట్, తమ ఈగోని అంటే తమ అహాన్ని చల్లబరుచుకునేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాస్తవంలోనండి ఈగో అంటే ఆత్మగౌరవం, సెల్ఫ్ ఎస్టీమ్. ప్రతి వాళ్ళకి కూడా సెల్ఫ్ ఎస్టీమ్ అనేది ఉండి తీరాలండి. సెల్ఫ్ ఎస్టీమ్ లేకుండా ఉన్న మనిషి మనిషి కాదు. కానీ సెల్ఫ్ ఎస్టీమ్ అనేది అతిశయానికి దారి తీయకూడదండి. సెల్ఫ్ ఎస్టీమ్ అంటే అణకువగా ఇతరుల్ని గెలిచేటువంటి ప్రయత్నాలు జరగాలి. మనం రకరకాల కార్యక్రమాలు ఈ మధ్యకాలంలో టీవీల్లో చూస్తుంటాం. ముఖ్యాతి ముఖ్యంగా రాజకీయాలకు సంబంధించినటువంటి వాద ప్రతివాదనలు ఏ విధంగా ఉంటాయి, తమ వాదనని నెగ్గాలనేటువంటి పద్ధతుల్లో కొన్ని కొన్నిసార్లు అసహ్యకరమైనటువంటి మాటలు, చేతులు చూపిస్తారు, చెప్పులు కూడా తీసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి కూడా వచ్చింది. అంటే ఒక వాస్తవాన్ని మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ఈ ఈగోని మనం కాపాడుకోగలగాలి. అంటే మన ఆహాన్ని మనం కాపాడుకో, మన ఆత్మ గౌరవాన్ని మనం కాపాడుకోగలగాలి. అటువంటి సందర్భాల్లో అణకువ అనేది చాలా అవసరం. మనకంటే వాగాడంబరంతో మాట్లాడే వాళ్ళు ఉంటారు. మన దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నప్పటికీ మనల్ని ఓడించే ప్రయత్నాల్లోనో మనల్ని తల దించేటువంటి ప్రయత్నాల్లో కొంతమంది రెచ్చగొట్టేటువంటి వ్యవహారాలు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి సందర్భంలో మౌనం అనేది చాలా చాలా ఉత్తమమైనది. అదే మన ఆత్మగౌరవానికి నిజమైనటువంటి ఆలంబనం. ఏమీ లేని ఇస్తూ ఎప్పుడు ఎగిరెగిరి పడుతూనే ఉంటుంది. తమ వాదన నిక్కచ్చిగా ఉంది, ఖచ్చితంగా ఉంది అని. కానీ నిజమైనటువంటి జ్ఞానం కలగ కలిగినటువంటి వ్యక్తి తన ఆత్మగౌరవాన్ని కాపాడుకోవాలి అని అంటే, అంటే తన ఈగోని కాపాడుకోవాలి అని అంటే మౌనాన్ని శరణు వేడతాడు. అప్పుడే అతను మనిషిగా కాదు మనీషిగా గుర్తించబడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో అనేక అనేకమైనటువంటి విషయాల్ని ఈ ఈగోకి సంబంధించిన విషయాల్లో గమనిస్తూనే ఉన్నాం. ఈగో మనిషిలో అతిశయం పెంచకూడదండి. దానివల్ల అసూయలు పెరుగుతాయి, కక్షలు కార్పణ్యాలు కూడా పెరిగేటువంటి అవకాశంతో పాటుగా సమాజంలో మనం తల వంచుకునేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. అందుకని ఎదుగుతున్న ప్రతి సందర్భంలో కూడా ఈగో అనేదాన్ని అంటే మన యొక్క ఆత్మగౌరవాన్ని, మన సెల్ఫ్ ఎస్టీమ్ని మనం కాపాడుకునేటువంటి ప్రయత్నాలు జరిగినాయి అనుకోండి, సర్వే జనా సుఖినో భవంతు. ఏమంటారు? ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. ఇది కేవలం ఎవరో ఒకళ్ళకి ఇద్దరికి సంబంధించింది కాదు. అది విద్యార్థులైనా, యువతైనా, రాజకీయ నాయకులైనా, వ్యాపారవేత్తలైనా, ఉన్నత ఉద్యోగస్తులకైనా అవసరమైంది. ఏమంటారండి? ఆ ఈగో అంటే మన ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నంగా ఆ దిశగా అడుగులు కదుపుతాం. ఏమంటారు? వీడియో లైక్ చేయండి, పది మందికి షేర్ చేసి మీ కామెంట్స్ను మాకు తెలియచేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagarlapudi, counselling psychologist, corporate trainer.